మనం పండుగలు చేసుకున్నప్పుడు దేవుడికి నైవేద్యంగా పులిహార, దద్దోజనం ఇలా పెడతాము. ఇలా వాడేటప్పుడు వెల్లుల్లి అలానే ఉల్లిపాయ వాడము. ఎందుకు వాడమంటే ఈ సంస్కృతిలో వివిధ ఆచారాలు, సంప్రదాయాలు ఉన్నాయి. అవి సమాజం, ధర్మం, జీవనశైలి, భక్తి, నైతికత మరియు ధార్మికత పట్ల ప్రగాఢమైన అవగాహన ప్రతిబింబిస్తాయి. హిందూ సంస్కృతిలో దేవతల పూజ, యజ్ఞాలు, వ్రతాలు ప్రధానమైన ఆచారాలుగా ఉన్నాయి. హిందువులు శివుడు, విష్ణువు, దుర్గాదేవి, గణేశుడు వంటి అనేక దేవతలను పూజిస్తారు. ఈ పూజలు ప్రత్యేకమైన పండుగల రోజుల్లో వారి భక్త భావనను తెలియచేస్తాయి. ప్రతి పూజలో తీర్థప్రసాదాలు కూడా ఉంటాయి. దేవుడికి నైవేద్యంగా సమర్పించిన దాన్ని భక్తులకు కూడా ఇస్తారు. అయితే దేవుడి ప్రసాదంలో ఎక్కడా కూడా ఉల్లి, వెల్లుల్లి వాడరు. దీని వెనుక పెద్ద పురాణ కథ ఉంది. ఉల్లి, వెల్లుల్లి వాడకం దేవుడి నైవేద్యాలలో కొన్ని పరమార్థిక కారణాలపై ఆధారపడి ఉంటుంది. ఇవి జ్యోతిష, ఆధ్యాత్మికత మరియు భారతీయ సంస్కృతిలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయి. ఉల్లి, వెల్లుల్లి వంటివి తేలికపాటి జీర్ణ సంబంధిత ఆహారంగా భావించబడతాయి. ఇవి కొన్ని హిందూ సాంప్రదాయాల్లో తమసిక్ ఆహారాలుగా పరిగణించబడతాయి. తమసిక్ అంటే అశుభం. ఈ ఆహారాలు శరీరంలో నెమ్మదిని, అశాంతిని తీసుకురావచ్చు. అందువల్ల దేవతలకు నైవేద్యంగా ఉల్లి, వెల్లుల్లి వాడకం కొన్ని సాంప్రదాయాలలో నిషేధించబడింది. ఉల్లి, వెల్లుల్లి కూడా పశువులు, కీటకాలు ఆకట్టుకునే వాసన కలిగి ఉంటాయి. ఈ వాసనలో ఈ కూరగాయలు పశువులుగా భావించబడతాయి. అవి పవిత్రతకు అనుకూలంగా కాదు. ఇక ఉల్లి, వెల్లుల్లి రాక్షసుల నోటి నుంచి వచ్చిన అమృత బిందువులతో ఏర్పడినవిగా భావిస్తారు. పాలసముద్రం మదిస్తున్నప్పుడు వచ్చిన అమృతాన్ని దేవతలు రాక్షసులకు పంచుతూ ఉండగా విష్ణుమూర్తి గమనించి రాక్షసులకు అమృతం దక్కకూడదని భావిస్తారు. దీంతో వెంటనే తన సుదర్శన చక్రం సాయంతో రాక్షసుల తలలు నరుకుతారు. అయితే అప్పటికే నోట్లోకి వెళ్ళిన అమృత బిందువుల కారణంగా తలలకు మరణం లేదు. అయితే తలలు తెగిపడుతున్న సమయంలో రాక్షసుల నోటి నుంచి బయటపడిన అమృత బిందువుల కారణంగానే ఉల్లి, వెల్లుల్లి ఉద్భవించినట్లు భావిస్తారు. ఈ కారణంగా కూడా దేవుళ్ళ నైవేద్యాల్లో ఉల్లి, వెల్లుల్లి వాడరు. ఉల్లి, వెల్లుల్లి ప్రాముఖ్యంగా ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండడంతో వాటిని సాధారణంగా రోగ నివారణకు ఉపయోగిస్తారు. కానీ దేవతలకు ఇవ్వడానికి ఈ ఆహారాలు పగిలిపోయిన లేదా అసాధారణ రుచులను తీసుకురావచ్చు. అందువల్ల ఈ రెండు కూరగాయలు నైవేద్యంగా వాడడం మానివేయబడింది. ఈ కారణాల వల్ల హిందూ మతంలో ఉల్లి, వెల్లుల్లి వాడకం ముఖ్యంగా పూజలకు సంబంధించి కొన్ని ప్రాంతాలలో పరిమితమవుతుంది. ఇదండి మన పండుగలప్పుడు ఉల్లి, వెల్లుల్లి వాడకం కదా. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.